నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి 12వ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశ్యాధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క 2.5 రోజులకు అంటే 2.5 నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తదుపరి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి 24వ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో.
మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క బుధుడు 13 వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం, ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాశుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవానుడి వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి?
విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాశ్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాశ్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. మీనరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి మీనరాశికి జన్మంలో రాహు సంచారం వల్ల ఇబ్బందులు ఇక్కడలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాశ్యాధిపతి గురుడు అయినప్పటికీ కూడా గురుబలం తక్కువగా ఉంటుంది. తద్వారా అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రాశివారు విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్యలో ప్రతికూల యోగాలు ఉన్నాయి. చదివినప్పటికీ కూడా జ్ఞాపకశక్తి సరిగ్గా లేకపోవడం ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. సఫలీకృతం కావడానికి కొన్ని కొన్ని పరిహారాలు ఉంటాయి, అవి చేసుకోవాలి. ఉద్యోగంలో చక్కటి ఉద్యోగం రావటం, దానికి ఏం చేసుకోవాలి, జాతకంలో ఎలాంటి పరిశీలన చేయాలనే విషయాన్ని తెలుసుకుని తత్పరిహారం చేసుకున్నట్టయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే రుణ బాధలు ఉంటాయి. ఆ రుణ బాధ నుంచి బయటపడే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం కావు. అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా 10 సంబంధాల్లో 2 సంబంధాలు మాత్రం అనుకూలంగా ఉంటాయి, మిగతా 8 సంబంధాలు ప్రతికూలంగా ఉంటాయి. అవి కూడా జాతకం బాగుంటే సెట్ అవుతాయి, లేదంటే ప్రతికూలంగా అవుతూ ఉంటాయి. అందువల్ల వివాహ సంబంధాలు రావడం కూడా చాలా తక్కువగా ఉంటాయి. తద్వారా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావు. సంతానం గురించి ఎదురు చూసే వారికి నిరాశాజనకంగా ఉంటుంది. ఈ నెలలో కూడా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా శుభవార్తలు వినే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. 100కి 10-20% మాత్రమే అనుకూలత యోగాలు ఉన్నాయి. ఎందుకంటే జన్మంలో రాహు సంచారం సర్పదోషకారకుడు. జన్మ రాహు వల్ల మీనరాశి వారికి సంతాన సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తలు వహించాలి. తత్పరిహారం చేసుకున్నట్టయితే సంతానం పొందే యోగం ఖచ్చితంగా ఉంటుంది. అట్లాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో అనుకున్న రీతిలో లాభాలు రాకపోవటము, నష్టాలు చూడాల్సి వస్తుంది. ఆచితూచి అడుగు వేయాలి, తగు జాగ్రత్తలు వహించాలి. ఎదుటివారి మీద నమ్మకంగా వదిలిపెడితే నష్టాలు చూడాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా వహించవలసి వస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే రియల్ ఎస్టేట్ రంగం చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగం కూడా అనుకున్న రీతిలో లాభాలు ఉండవు, నష్టపోవాల్సి వస్తుంది, జాగ్రత్తలు వహించాలి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెడతారు కానీ ఇబ్బందులు చవిచూడాల్సి వస్తుంది. పెరుగుతూనే స్టాక్స్ సడన్గా పడిపోవటం ఇట్లాంటి బాధలు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి స్టాక్ మార్కెట్లో.
అలాగే రియల్ ఎస్టేట్ రంగం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అట్లాగే సినీ పరిశ్రమ చూసినట్లయితే సినీ పరిశ్రమ అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలే ఉన్నాయి. సినీ రంగం కూడా తగు జాగ్రత్త వహించాలి. ఈ నెలలో సినిమాలు రిలీజ్ చేయడం కాకుండా ఇంకా వచ్చే నెలలో ఎదుర గ్రహానుకూలత ఉన్న నెలలో సినిమా రిలీజ్ చేసినట్లయితే అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే సినిమా పరిశ్రమ వాళ్ళకు కూడా కొంచెం రాహు జన్మంలో ఉండటం వల్ల అనుకున్న రోజులకి సినిమా రిలీజ్ కాకపోవడం అట్లాంటి ఇబ్బందులు అన్నీ వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి. వ్యవసాయ పరంగా వ్యవసాయంలో దిగుబడి తగ్గుతుంది, తద్వారా రైతులు కొంచెం నష్టం చూడవలసి వస్తుంది. అట్లాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. నరాలకు సంబంధించి వ్యాధులు అట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. తగు జాగ్రత్త వహించాలి, ఆచితూచి అడుగు వేయాలి. అందువల్ల వీళ్ళు విశేషముగా అమ్మవారికి చండీ హోమం చేసుకోవడము, చండీ సప్తశతి పారాయణ చేయడము, దుర్గా సప్తశ్లోకి ప్రతినిత్యము పారాయణ చేయడము, ఇట్లాంటివన్నీ చేసుకోవడము. అట్లాగే జాతకాన్ని బట్టి ఏ ఏ దేవతకి ఏ ఏ ఆరాధన చేస్తే మంచిదో అటువంటి ఆరాధన చేసుకోవాల్సి వస్తుంది. అందువల్ల విశేషముగా వీళ్ళు ఆ పూజలు చేసుకోవడం ద్వారా గ్రహానుకూలత ఏర్పడుతుంది. చూశారు కదండి, మీనరాశి వారికి ఈ నెలలో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నంబర్ రోల్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫోన్ చేయండి. మీ సమస్యకు పరిష్కారాన్ని చూసుకోగలరు. నమస్కారం.